Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు మొన్న మీకు బ్లౌజ్ కటింగ్ అయితే forty four సైజ్ బ్లౌజ్ అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ బ్లౌజ్ కటింగ్ stitching అయితే చూపిస్తున్నాను. ఈ ఫుల్ వీడియో అయితే స్టిచ్చింగ్ ఉంటుంది, చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశాను అనేది. ఈ స్టిచ్చింగ్ వీడియోతో పాటు నా ఛానల్ మోనిటేషన్కి అయితే రాలేదు ఫ్రెండ్స్. నా ఛానల్ మోనిటేషన్కి ఎందుకు వెళ్ళలేదు, నేను చేసిన mistakes ఏంటి, ఛానల్ మోనిటేషన్,
అలాగే నా ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేనైతే చాలా mistakes అని కొన్ని కొన్ని mistakes అయితే చేశాను ఫ్రెండ్స్. అలా mistakes చేయడం వల్లే నా ఛానల్ మోనిటేషన్కి అయితే వెళ్ళలేదు. సో చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే పెడుతున్నారు, కానీ మనకి బేసిక్స్ కూడా తెలియకుండా ఏదో పక్కన వాళ్ళు పెట్టేస్తున్నారు కదా, వాళ్ళంతా డబ్బులు చేసుకుంటున్నారు, సో మనం కూడా ఏం చేసుకుందాం ఛానల్ పెట్టేసి అని చెప్పి అలాంటి థాట్తో అయితే చాలామంది యూట్యూబ్ ఛానల్స్ అయితే పెడుతున్నారు. కానీ చిన్న చిన్న బేసిక్ విషయాలు అయితే మనకు కొన్ని తెలియదండి. అలా తెలియకపోవడం వల్ల జరిగిన mistakes అనమాట ఇవన్నీ. ఇలాంటి మిస్టేక్స్ని మనం రెక్టిఫై చేసుకొని యూట్యూబ్ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఛానల్ పెట్టేటప్పుడు మనం కనీసం బేసిక్ విషయాలు అనేది మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. నేను అలా తెలుసుకోకుండా నేను చేసిన mistakes వల్ల నా ఛానల్ అనేది మోనిటేషన్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా మోనిటేషన్కి అయితే రాలేదు. వన్ ఇయర్ అయితే అయిపోయింది నేను ఛానల్ పెట్టి. నేనైతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు అయితే సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. నా ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకైతే కాపీ రైట్స్, క్లైమ్స్, అలాగే స్ట్రైక్స్ అనేవి ఉంటాయి అనేది నాకు అస్సలు తెలియదండి. నా నేను దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి టైలరింగ్ అయితే చేస్తున్నాను. నేను అన్ని మోడల్స్ అని లేడీస్ అని కుడతానండి, చాలా బాగా స్టిచ్ చేస్తాను. కానీ నాకు ఎప్పుడు ఛానల్ పెట్టచ్చు, ఇలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని ఎవరు చెప్పిన వాళ్ళు కానీ నాకైతే అంత అవగాహన లేదు, తెలియదు. తెలియక నేను ఛానల్ గురించి ఎప్పుడు యూట్యూబ్ పెడదామని కానీ నా టైలరింగ్ షేర్ చేసుకుందామని కానీ నాకు అనిపించలేదు. సో నేను తెలుసుకొని ఛానల్ పెడదాము, నాకు తెలిసిన టైలరింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి, నాకు మనీ ఎర్న్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని ఛానల్ అనేది పెట్టాను. కానీ నేను ఛానల్ పెడితే అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు అనేది తెలుసు, కానీ దాని ప్రాసెస్ ఏంటని కానీ ఎలా చేయాలని కానీ నాకేం తెలియదు. అలా నేను ఛానల్ స్టార్ట్ చేసి నా ఫస్ట్ వీడియో అయితే ట్వంటీ సెవెన్ సెప్టెంబర్న నేను అప్లోడ్ చేశాను. అలా అప్లోడ్ చేసే రోజు ఫస్ట్ వీడియో అయితే ఒకటి ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అయితే నేను లెంత్ వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియోలో నాకు ఫస్ట్ వీడియోకే కాపీ రైట్ అయితే వచ్చింది. నాకు తెలియలేదు. నాకు ఛానల్ పెట్టేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. మార్నింగ్ టైంలో వీడియో అప్లోడ్ చేశాను. ఈవినింగ్ స్ట్రైక్ అనేసి వీడియో పక్కన ఉందన్నమాట. నేను చూసుకొని ఎందుకు ఇలా వచ్చిందని నాకు అర్థం కాలేదు. ఇక కాపీ రైట్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. అలా టైంలో యూట్యూబ్లో చూసి నేను సెర్చ్ చేసి చూసి తెలుసుకుంటే ఏంటంటే ఛానల్కి అనేది కాపీ రైట్స్ రాకూడదు, అలా వస్తే టూ త్రీ మినిమం త్రీ ఫోర్ అలా స్ట్రైక్స్ అనేవి కానీ లేదా కాపీ రైటింగ్ కానీ వస్తే ఆటోమేటిక్గా మన ఛానల్ డిలీట్ అయిపోతుంది అని చెప్పేసి తెలుసుకున్నాను. సో ఇలా ఎందుకు జరిగిందని చెప్పి నేను వీడియోని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చూసినప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఛానల్ ఆ వీడియోలో ఒక సాంగ్ అయితే అప్లోడ్ చేశాను. అది సాంగ్ కూడా కాదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. అది కూడా నేను థర్డ్ పార్టీ యాప్ నుంచి ఆ మ్యూజిక్ని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. అలా థర్డ్ పార్టీ యాప్ నుంచి మనం ఎప్పుడూ మ్యూజిక్ అనేది అప్లోడ్ చేయకూడదు. అది షార్ట్స్కి అయితే ఓకే, కానీ షార్ట్స్కైనా థర్డ్ పార్టీ నుంచి తీసుకోకూడదు. మనకి యూట్యూబ్ సజెస్ట్ చేసే మ్యూజిక్ అక్కడి నుంచి తీసుకొని యూట్యూబ్ లైబ్రరీ నుంచి చేసుకోవచ్చు. కానీ నాకైతే తెలియలేదు ఫ్రెండ్స్. తెలియక నేను అలా పెట్టడం వల్ల నా ఛానల్ అనేది కాపీ రైట్ అనేది ఇష్యూ అయింది. సో అవన్నీ మళ్ళీ దాన్ని ఎలా డిలీట్ చేయాలి, ఒక త్రీ ఫోర్ డేస్ వీడియోస్ అయితే చూసి తెలియని వాళ్ళని కనుక్కొని ఇంకా కాపీ రైట్ అనేది నేను తీసేసుకున్నాను. తర్వాత ఇంకా అప్పుడు అనుకున్నాను, ఇంకా ఒరిజినల్ వాయిస్ అయితే చెప్దాము, ఇంకెప్పుడు ఇలాంటి మ్యూజిక్స్ అనేవి అప్లోడ్ చేయకూడదు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి నా లెంత్ వీడియోలన్నీ నేను మామూలుగానే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఛానల్ అనేది రన్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా జరుగుతూ వస్తుంది. ఇక అలా జరుగుతూ ఛానల్ అనేది మోనిటేషన్కి వస్తుందిలే త్వరగానే, బాగానే వ్యూస్ వస్తున్నాయి, అవర్స్ వస్తున్నాయి అనుకున్నాను. కానీ నేను చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే, మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వైటీ స్టూడియో అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ వైటీ స్టూడియో మనం ఆన్ చేసి చూసుకున్నప్పుడు మనకి అవర్స్ అలాగే వ్యూస్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మొత్తం అంతా డి అక్కడ డిస్ప్లే అవుతుందన్నమాట. అక్కడ చూసినప్పుడు అవర్స్ మీద ట్యాప్ చేసి చూస్తే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఎన్ని అవర్స్ వచ్చాయని చెప్పి చూసుకోవచ్చు మనం. అలా నేను ఛానల్ ఓపెన్ చేసి చూసుకున్నప్పుడు three thousand five hundred four hundred దాకా నాకు అవర్స్ అనేవి ఉన్నాయి. ఇంకా నాలుగు ఐదు నెలలు ఉంది వన్ వన్ ఇయర్ అవడానికి. అప్పుడు అనుకున్నాను, ఆల్రెడీ నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అవర్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా ఇంకెంత ఫైవ్ హండ్రెడ్ అయితే ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోతుంది, నా ఛానల్ మోనిటేషన్ అయిపోతుంది, సో వరి అవ్వాల్సిన విషయం అయితే ఏం లేదు అనుకున్నాను. లాస్ట్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి నేను చూసుకున్నా, అలా మూడు వందల అరవై ఐదు రోజులకి ఉంది అవర్స్ అలా చూసుకున్నా అని చెప్పేసి ఇంకా కొంచెం డిలే చేశాను అనమాట. ఏంటి వీడియోస్ పెట్టడం కానీ అంతకుముందు అని చెప్పేసి డే బై డే వీడియో అయితే పెట్టేదాన్ని. కానీ అప్పటి నుంచి వీక్లీ వన్స్ ఒక వీడియోను టూ త్రీ షార్ట్స్ అలా పెడుతూ కొంచెం డిలే చేశాను. ఛానల్ అనేది కొంచెం నెగ్లెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా వన్ ఇయర్కి మనకు ఫోర్ ఫైవ్ మంత్స్ టైం ఉంది కదా, ఈలోపు పెట్టుకోవచ్చులే, ఖచ్చితంగా ఛానల్ మోనిటేషన్కి అయిపోతుంది అనేది. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్. తర్వాత నాకు తెలిసింది నేను చేసిన మిస్టేక్ ఏందనేది. విషయం ఏంటంటే, మనకి షార్ట్స్ షార్ట్స్ వచ్చేసి నైంటీ డేస్కి టెన్ ఎం అవ్వాలి, లేదా ఫోర్ థౌజండ్ అవర్స్ అయినా అవ్వాలి. మనకి ఛానల్ మోనిటేషన్ అవ్వాలంటే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి.
సో అలా చూసుకున్నప్పుడు నాకు దగ్గరలో ఉన్నాను అనమాట. నేను మోనిటేషన్ చాలా దగ్గరలో ఉన్నాను, ఇంకేమంటే ఫైవ్ హండ్రెడే కదా, ఓకే వచ్చేస్తాయి అని చెప్పేసి అనుకున్నాను. సో నాకు తెలియకుండా నాకు తెలియక నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అవర్స్ అనేవి త్రీ ఫైవ్ త్రీ సిక్స్టీ five డేస్కి అయితే చూసుకుంటున్నాను. అది అలా చూసినప్పుడు షార్ట్స్కి అలాగే లెంత్ వీడియోలకి రెండు అవర్స్ అనేవి మనకి కౌంట్ అవుతాయి అన్నమాట అక్కడ. సో అక్కడ చూసుకోకూడదు, అది నాకు తెలియలేదు. నేను అక్కడ చూసుకొని ఇంకా ఛానల్ మోనిటేషన్కి వచ్చేస్తుందిలే, ఇంకా ఫైవ్ మంత్స్ మనకి టైం ఉంది, ఈలోపు మనం వీక్లీ వన్స్ ఒక వీడియో అలా పెట్టినా కూడా పర్లేదు అని చెప్పేసి నాకైతే బట్టలని చాలా అంటే చాలా బిజీ అండి. సో అందుకని చెప్పేసి ఇంత వీడియోస్ తీయడం, పెట్టడం, ఎడిటింగ్ చేయడం అంత పెద్ద ప్రాసెస్, చాలా టైం టేకింగ్ అనమాట. అందుకని చెప్పి అంత కవర్ చేసుకోలేక నేను వీడియోస్ అనేవి కొంచెం స్లో చేశాను. మనకి టైం ఉంది, ఈలోపు ఛానల్ కూడా మోనిటేషన్కి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి నేను కొంచెం డిలే చేశాను అనమాట. అలా చేయడం వల్ల నేను అక్కడ చూసుకోవడం వల్ల త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి నేను చూసుకోవడం వల్ల అవర్స్ అనేవి అవర్స్ మీద ట్యాప్ చేస్తే ఓపెన్ అవుతుందండి. లాస్ట్ నైంటీ డేస్కా, లాస్ట్ పైన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కా అని చెప్పి మనం ట్యాప్ చేస్తే తెలుస్తుంది. సో మనకి వన్ ఇయర్కి క్యాలిక్యులేషన్ అయితే తీసుకుంటారు యూట్యూబ్ వాళ్ళు, అందుకని చెప్పి నేను అలా చూసుకున్నాను అనమాట. సో అలా చూసుకోకూడదు. మనకి వైట్ స్టూడియోలో లాస్ట్ ఆప్షన్ ఒకటి ఉంటుంది, ఎర్న్ ఆప్షను. అక్కడ ట్యాప్ చేసినప్పుడు అప్పుడు ఓపెన్ అవుతుందన్నమాట. మనము ఫోర్ థౌజండ్ అవర్స్ అని అక్కడ పడుతూ మనం ఎన్ని అవర్స్ గెయిన్ చేసాం, ఇంకెన్ని చేయాలి అని చూపిస్తూ ఉంటుంది. అలాగే కింద కూడా వ్యూస్ కూడా చూపిస్తూ ఉంటుంది. అంటే షార్ట్స్లో మనం పెట్టేవి కూడా ఒక వన్ మిలియన్ నైంటీ డేస్కి వన్ మిలియన్ రీచ్ అవ్వాలని, టెన్ మిలియన్ రీచ్ అవ్వాలని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అదే మెయిన్, దాన్నే మనం చూసుకోవాలన్నమాట. దాన్ని బేస్ చేసుకొని మనం ఛానల్ అనేది రన్ చేసుకోవాలి. సో నాకు అర్థం కాలేదు, ఒక్కోసారి స్టూడియోలో ఏదన్నా అప్డేట్ అనేది లేదేమో, కొంచెం స్లోగా ఉంది. నాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి త్రీ థౌజండ్ అవర్స్ చూపిస్తుంది కదా, మరి ఇక్కడ ఎందుకని టూ థౌజండ్ చేంజే చూపిస్తుంది అని చెప్పి నాకు అర్థం కాలేదు. మామూలు ఇక్కడైతే ఎంత ఉంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉందన్నమాట. సో అని చెప్పి నేను అలాగ వదిలేశాను, నాకు అర్థం కాలేదు. అర్థం కాలేక యూట్యూబ్ ఛానల్లో అక్కడక్కడ ఓపెన్ చేసి చూస్తున్నాను, కానీ ఫుల్ క్లారిటీ అనేది నాకు లేదు. సరే అని చెప్పేసి ఓకే తర్వాత చూద్దాంలే అప్డేట్ అయిద్దిలే అని చెప్పి నా వర్క్ బిజీలో కొంచెం బట్టలు హెవీగా ఉండడం వల్ల ఆ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ కొంచెం హెవీ వర్క్లో ఉండడం వల్ల నేను కొంచెం బిజీ అయిపోయి పట్టించుకోలేదు, ఛానల్ అనేది పట్టించుకోలేదు. తర్వాత తెలిసింది నాకు అక్కడ చూసుకోకూడదు, ఇక్కడ చూసుకుందే కరెక్ట్ మనకి. ఎందుకంటే షార్ట్స్ వీడియోస్కి మనకు వచ్చే అవర్స్ అనేవి కౌంట్ అవ్వవు, ఓన్లీ లెంత్ వీడియోలకు వచ్చే అవర్సే మనకి కౌంట్ అవుతుంది. అలా చూసుకోకూడదు అని చెప్పి వేరే వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట. తెలుసుకున్నప్పుడు అప్పుడు నాకు చూసుకుంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా నాకు వాచ్ అవర్స్ ఉన్నాయి. అప్పటికే నేను చాలా లేటు. అప్పటికి ఏమైంది, ఇంకా వన్ మంతే ఉంది.
ఇంకా వన్ మంత్కే ఉంది. రే ఇప్పుడు ఈ సెప్టెంబర్ కదా, రేపు ట్వంటీ సెవెన్కి నాకు ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. సో నేను లేట్ అనమాట, చూసుకొని తెలుసుకోవడం వల్ల లేట్ జరిగింది. ఇక నేను ఇప్పుడు ఎలా చేయాలి, డైలీ పెడదామని చెప్పేసి నేను డైలీ డే బై డే అట్లా వీడియోస్ రెండు షార్ట్స్ అనేవి పెడుతున్నాను. నేను ఎంత ట్రై చేసినా వన్ ఇయర్కి నేను రీచ్ అవ్వలేనేమో, ఇంకా థౌజండ్ రావాలి మనకి అవర్స్, వన్ మంత్లో ఎంత రీచ్ అవ్వగలనా లేదా అని చెప్పేసి నాకు మైండ్లో టెన్షన్ అనేది పడింది. అప్పుడు అర్థమైంది, మన ఛానల్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఛానల్ గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి కొన్ని బేసిక్స్ విషయాలండి ఇవే. కాపీ రైట్స్ గురించి, మన ఛానల్ మోనిటేషన్ అవ్వాలంటే ఫోర్ థౌజండ్ అవర్స్ ఎప్పుడులో కంప్లీట్ చేసుకోవాలి, అది షార్ట్స్ ఈ ప్లస్ లెంత్ వీడియోలు రెండు కౌంట్ చేసుకోవాలా, లేదు మనకి లెంత్ వీడియోల వరకే చూసుకోవాలా అనే ఈ చిన్న చిన్న బేసిక్ విషయాలు అనేది నేను తెలుసుకోలేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను చేసిన ఈ mistakes అయితే మీరు ఎవరు చేయకండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు కొంచెం ఇలాంటి బేసిక్ విషయాలు అనేవి తెలుసుకోండి ప్రతి ఒక్కరూ. చాలామంది అయితే చేస్తున్న మిస్టేక్ ఇదే, నేను ఫేస్ చేశాను కాబట్టి ఈ mistakes అనేవి మీరు కూడా ఇలాంటి mistakes అయితే చేస్తుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి. దాని గురించి చెప్పడం కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ చాలా దగ్గరలోకి వచ్చి మోనిటేషన్ అనేది ఆగిపోయింది. నాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి చూసుకుంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ దాటిపోయింది. సో ఛానల్ మోనిటేషన్ అవ్వాలి, ఎందుకు అవ్వలేదా, వైటూ స్టూడియోలో ఎర్న్లో ఎందుకు ఇలా చూపిస్తుందా అని చెప్పి నాకు అర్థం కాలేదు. సో దానికి రీజన్ ఇదని తెలుసుకునే టయానికి నేను వన్ ఇయర్ అనేది క్రాస్ చేసేస్తున్నాను. సో అందుకని చెప్పి ఛానల్ మోనిటేషన్కి వెళ్ళలేదని చెప్పి చాలా అంటే చాలా వరి అయిపోయాను. సో అందుకని చెప్పి ఈ mistakes మీరు చేయకుండా ఉండడం కోసం నేను ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తున్నా, లేదు యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెడుతున్నారన్నా వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కొన్ని కొన్ని బేసిక్ విషయాలు అయితే అర్థమవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి పెడుతున్నాను. నేను చేసిన మిస్టేక్ ఇంకోటి ఏంటంటే, మధ్యలో ఛానల్ స్టార్ట్ చేసిన కొన్ని ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మా ఊర్లో శ్రీరామనవమి పం ఉత్సవం జరుగుతుంటే ఆ రోజు కోలన్న అనేది వేశారనమాట. అప్పుడు నేను షూట్ చేశాను, మా ఊర్లో ఎలా జరుగుతున్నాయి అని చెప్పి పెడదామని చెప్పేసి నేనైతే వీడియో అనేది షూట్ చేశాను. వీడియో షూట్ చేశాను, దాన్ని ఎడిటింగ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ సాంగ్ అనేది నేను కోలను అప్లోడ్ చేశాను. అది కూడా నేను షెడ్యూల్ పెట్టాను. మనకి వీడియో ఏదైనా షూట్ చేసినప్పుడు ఒక టెన్ మినిట్స్ అది అప్లోడ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేనేం చేశానంటే రేపు ఈవినింగ్ అంటే ఈరోజు అప్లోడ్ చేసి రేపు ఈవినింగ్ ఫోర్కి అయితే ఇది పబ్లిక్ కావాలని చెప్పేసి నేను షెడ్యూల్ మనం టైం సెట్ చేసుకోవచ్చు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు. అది కూడా ఒకసారి ఎలా అనేది వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. షెడ్యూల్ ఎలా పెట్టుకోవాలి, మనం ఎక్కడున్నా ఒక వన్ మంత్కి ముందే వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకొని, మనకు కుదరలేదు ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకో, ఒక వన్ మంత్ బిఫోర్గా వీడియోస్ అనేవి షూట్ చేసుకొని అన్ని డేట్స్ టైమింగ్స్ ఇచ్చేసుకుంటే మనం ఎక్కడున్నా మన సెల్ మొబైల్ ఆఫ్ అయినా ఏం జరిగినా కూడా ఆ వీడియోస్ అనేవి మనం ఇచ్చిన టైంలో ఇన్ టైంలో పబ్లిక్ అయిపోతాయి.
అంత యూట్యూబ్ అనేది రిలీజ్ చేసేస్తుంది అనమాట. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి దీనిలో. ఎందుకంటే మనం ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఊరెళ్ళడమో లేదా హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ చేయడం కుదరదు కదా. అలాంటి టైంలో ముందుగా తీసి పెట్టుకున్న వీడియోస్ పలానా డేట్న ఇది యూట్యూబ్లో పబ్లిక్ అవ్వాలని చెప్పేసి మనమైతే పెట్టుకుంటే ఆ టైంలో మన కరెంట్ మన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినా డేటా లేకపోయినా అవి పబ్లిష్ అయిపోతాయి. సో అలా కూడా మనం పెట్టుకోవచ్చు. సో నేను అలా ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. అలా అప్లోడ్ చేసినప్పుడు ఏం జరిగింది, ఇంకా రేపు ఈవినింగ్ ఫోర్కి నేను టైం అయితే పెట్టాను. ఈరోజు పెట్టేసి డౌన్లోడ్ పెట్టేసి మరుసటి రోజు త్రీకి ఒకసారి ఓపెన్ చేసి చూస్తే అది పబ్లిక్ అవ్వకముందే కాపీ రైట్ ఇష్యూ అనేది అక్కడ మెన్షన్ చేసింది ఛానల్లో. ఇక నాకు స్ట్రైక్ అయింది, ఏంటి నేను ఇంకా అప్లోడ్ చేసి నా పబ్లిక్ అవ్వలేదు, కానీ యూట్యూబ్ అనేది మన హెచ్చరిస్తుంది ఇక్కడ కాపీ రైట్ ఇష్యూ ఉంది ఈ ఈ వీడియోకి, పర్టికులర్ వీడియోకి అని చెప్పి చెప్తా ఉంది. సో అందుకని చెప్పి నేను ఇంకా పబ్లిక్ అవడానికి వన్ అవర్ దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ టైం ఉంది కాబట్టి సో ఈ వీడియో పబ్లిక్ అవ్వకూడదు, కాపీ రైట్ ఇష్యూ ఉంది కాబట్టి నాకైతే తెలియక నేనైతే ఇలా చేశానని చెప్పేసి డిలీట్ చేశాను ఫ్రెండ్స్. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలియాల్సింది, ఎప్పుడైనా సరే కాపీ రైట్ ఇష్యూ వస్తే మనం కాపీ రైట్ ఇష్యూ వస్తే దాన్ని ఎమ్మటే డిలీట్ చేయకూడదు. అలా డిలీట్ చేయడం వల్ల మనము యూట్యూబ్కి అప్పీల్ చేసుకోవడం మిస్టేక్ కుదరదనమాట. మనం ఏదన్నా కానీ మనం తెలియక చేసినా లేదా థర్డ్ పార్టీ యాప్ నుంచి తీసుకొచ్చి చేసినా ఇంకా ఏదైనా కూడా మనం మళ్ళీ వాళ్ళకి చెప్పుకోవడానికి మనకు ఛాన్స్ ఉండదు అనమాట. ఆ ఛానల్ మనమే డిలీట్ చేసుకుంటున్నాం కాబట్టి దాన్ని కొంచెం టైం ఇచ్చి, ప్రాసెస్ అనేది టైం ఇచ్చి మనం యూట్యూబ్కి పెట్టుకోవచ్చు. మనకి ఏదన్నా తెలియక ఇలా జరిగిందని కానీ మిస్టేక్ జరిగిందని కానీ మనం ఒక మెసేజ్ రూపంలో వాళ్ళకైతే దాన్ని చెప్పుకోవచ్చు అనమాట. అలా చెప్పుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి ఎక్కువ కాపీ రైట్సే కాదు ఫ్రెండ్స్, స్ట్రైక్స్ కూడా వస్తుంటాయి. కానీ కాపీ రైట్స్ ఒకటి రెండు అనేవి ఛానల్కి రావచ్చు. సో నా ఛానల్కి అయితే రెండు కాపీ రైట్స్ అనేవి వచ్చాయి. ఒకటి ఫస్ట్ పెట్టిన వీడియోకి వచ్చింది, రెండోది ఊర్లో తీసిన కోలాటం అయితే నేను వీడియో తీసి పెట్టడానికి కాపీ రైట్ ఇష్యూ చూపించింది. అది పబ్లిక్ అవ్వలేదు కానీ కాపీ రైట్ ఇష్యూ అయితే యూట్యూబ్ అయితే నాకు హెచ్చరించింది. అలా జరిగినప్పుడు నేనైతే ఆ వీడియో అయితే డిలీట్ చేశాను. అలా డిలీట్ చేశాను కాబట్టి ఇంకా నాకు రెండు స్ట్రైక్స్ రెండు కాపీ రైట్స్ అనేవి వచ్చాయన్నమాట. మనకి ఒకటి రెండు అనేవి రావచ్చు కాపీ రైట్స్, కానీ కాపీ రైట్స్ రావచ్చు, వచ్చినా ఒకటి రెండు పర్లేదు, కానీ స్ట్రైక్స్ అనేవి రాకూడదు. అది నాకు తర్వాత తర్వాత నేను తెలుసుకున్నాను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అవి చూడడం వల్ల. ఇంకా చాలామంది అయితే మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన బేసిక్స్ గురించి, ఆ ఛానల్ పెట్టేటప్పుడు మనకి తెలియాల్సిన కొన్ని విషయాల గురించి, ఇలాంటి ఇంపార్టెంట్ విషయాల గురించి చాలా యూట్యూబ్లో చాలా అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ చూసి మీరు తెలుసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటున్నా, ఇప్పుడే పెట్టి రన్ చేస్తున్నా, ఇలాంటి బేసిక్ విషయాలన్నీ తెలుసుకొని ప్రీవియస్గా చాలామంది వీడియోస్ అయితే పెట్టారు, అవన్నీ చూసుకొని వీడియోస్ అనేవి కంటిన్యూ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసిన mistakes అయితే మీరు చేయరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా వన్ ఇయర్లో మన ఛానల్ అనేది మోనిటేషన్కి వెళ్ళిపోతుంది. ఛానల్ మోనిటేషన్కి వెళ్ళట్లేదు, నేను పెద్ద పెద్ద లెంత్ వీడియోస్ అయితే పెడుతున్నాను కానీ ఛానల్ మోనిటేషన్ అవ్వట్లేదు, నాకు అవర్స్ రావట్లేదు, ఎలా అని చెప్పి చాలామంది అయితే సఫర్ అవుతూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేయడం అంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. టైలరింగ్ చూసుకుంటూ అంటే నేననే కాదు, ఎవరు ఎవరు ప్రొఫెషన్స్ వాళ్ళకి ఉంటాయి కదా, కానీ ప్రతి ఒక్కరు ఛానల్ మోనిటేషన్ ఛానల్ రన్ చేయడం అనేది అంత ఈజీ అయితే విషయం అయితే కాదు. దానికి ఎంతో ఎఫెక్ట్స్ అనేవి పెట్టాలి. మన ఛానల్ రన్ చేసే వాళ్ళకే ఆ ఎఫెక్ట్స్ అనేది, ఆ బాధ అనేది ఏందో తెలుస్తుంది. కానీ చాలామంది చాలా మాటలు అయితే అంటుంటారండి. అవన్నీ మనం ఫేస్ చేయాలి, అవన్నీ పట్టించుకోకూడదు. అలా పట్టించుకుంటే మనం మూవ్ అవ్వలేమన్నమాట. ఛానల్ అనేది ఇంకా ముందుకు తీసుకెళ్ళలేము. మన ఇంట్లోనే మన బంధువులే మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కానీ ఛానల్ మోనిటేషన్కి వెళ్ళాలంటే చిన్న చిన్న బేసిక్ విషయాలు అయితే మనకు తెలియాలి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి వన్ ఇయర్ లోపు ఛానల్ మోనిటేషన్ అనేది అవ్వాలి కదా. ఛానల్ మోనిటేషన్కి అవ్వాలి, మనకి అవర్స్ రావట్లేదు, ఎక్కువ వీడియోస్ అయితే పెడుతున్నాను కానీ నాకు రావట్లేదు ఎలా అని చెప్పి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి నా సజెషన్ అయితే ఇది, నేను నేను అనుకుంటున్నాను ఇలా చేస్తే బాగుంటుంది అంటే వేరే వాళ్ళు కూడా చెప్పారు, ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను చూశాను. సో అందుకని నాకు తెలిసిన ఈ సలహా అయితే నేను ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లోనే మన బంధువులు అంటే మన పిల్లలు కానీ, మన అత్తమామలు కానీ, ఇలా బాబాయి తోడుకోడలు అని ఇలా ఆడబిడ్డలని ఉంటారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మన పక్కన కొలీగ్స్ అనమాట. మా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో సెల్ అనేది లేని ఎవరు లేరు, మొబైల్ ప్రతి ఒక్కరికి ఉంది. సో ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంది, ప్రతి ఒక్కరికి మెయిల్, యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనం మనం ఏవైతే ప్రీవియస్గా పెడుతున్నామో వీడియోస్, మన వీడియోస్ వాళ్ళ మొబైల్స్లో ప్లేలిస్ట్లో అనేది మనం పెట్టుకుంటే ఏదో ఒక టైంలో ఆన్ చేసినప్పుడు వన్ బై టూ వన్ మనం ఏదైనా వర్క్ చేసుకుంటున్నా మన కొలీగ్స్ మన ఫ్రెండ్స్ ఎవరైనా మొబైల్ ఆన్ చేసి పక్కన పెట్టేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా మన వీడియోస్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. అలా మనకి అవర్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. మనకి వన్ ఇయర్ టార్గెట్ ఉంది కాబట్టి యూట్యూబ్కి వన్ ఇయర్లో మనము ఫోర్ థౌజండ్ అవర్స్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి ఇలా చేయడం వల్ల మనం త్వరగా రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. బే అంటే ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మన ఛా మన ఛానల్ని మనమైతే చూడకూడదు ఫ్రెండ్స్, అంటే మన సెల్లో చూడకూడదు, పక్కన వాళ్ళ సెల్లులో. ఇప్పుడు సపోజు మా అత్తయ్య మొబైల్ ఉంది, మా అత్తయ్య మొబైల్ నేను తను ఇంట్లోనే ఉంటుంది, నా నేను ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు తనది ప్లేలిస్ట్ అనేది ఆన్ చేసి అక్కడ పెట్టేసి మనం వర్క్ చేసుకుంటూ ఉంటే వన్ బై వన్ మన పెట్టిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో ఆన్ అవుతూ ఉంటాయన్నమాట. అలా రోజుకి వన్ అవర్ టూ అవర్ ఆ మొబైల్ ఆన్ చేయడం, మా మామయ్య గారిది ఒకసారి అట్లా ఆన్ చేయడం, అట్లా పక్కన మా బాబాయ్ది, అలాగే మా నాన్నగారిది, ఇలాంటి మనకు దగ్గర దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఆన్ చేసి పక్కన పెట్టేసి ప్లేలిస్ట్లో యాడ్ చేసి మన కంటెంట్ అనేది వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటే అది ఆటోమేటిక్గా ప్లే అయిపోతుంది. ఆ విధంగా మనకి వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం వన్ ఇయర్ లోపు ఆ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ చేసుకొని మోనిటేషన్కి అనేది ఛానల్ అనేది వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఇది ఒక టిప్ అనుకోండి. నాకు ఇది చేయడం వల్ల ఏంటంటే మనం ఛానల్ మోనిటేషన్ అయిన తర్వాత మన మనం చూడాల్సిన అవసరం లేదు. మన ఫ్రెండ్స్యో మన కొలీగ్స్యో వాళ్ళ వీళ్ళు మనం చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ప్లే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఛానల్ వన్స్ మోనిటేషన్ అనేది అయిపోతే తర్వాత మనం ఏ వీడియోలు పెట్టినా పబ్లిక్ వాచ్ అవర్ అనేది మనకు రావడం వల్ల మనకి ఆ మనీ అనేది ఎర్న్ చేసుకుంటాము, అది వేరే విషయం. కానీ ముందు ఛానల్ మోనిటేషన్కి వెళ్తే ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోగలుగుతాం. సో అందుకని చెప్పి ఛానల్ మోనిటేషన్ కోసం ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి. నేను ఇది ఫేస్ చేశాను కాబట్టి నా ఛానల్ మోనిటేషన్కి రాలేదు. సో చాలా దగ్గరలోకి వచ్చి వన్ ఇయర్ అనేది టార్గెట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూస్తూ చూస్తూ నా ఛానల్ మోనిటేషన్ నేనే పోగొట్టుకున్నాను ఫ్రెండ్స్ అని చెప్పాలి. అంటే కొన్ని కొన్ని తెలుసుకోకుండా ఛానల్ మీద నేను ఎఫెక్ట్ అని అట్లా ఛానల్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా కొంచెం ఛానల్ మీద నేను ఫోకస్ అనేది పెట్టకపోవడం వల్ల ఇది జరిగింది అనుకుంటున్నాను. సో మనకి ఇలాంటివి లైఫ్లో చాలా ఎదురవుతూ ఉంటాయి ఫెయిల్యూర్స్ అనేవి. సో దేనికి మనం డిసప్పాయింట్ అవ్వకూడదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా ఛానల్ అయితే మోనిటేషన్కి వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. దానికోసం ఏం చేయాలి, ఇప్పటి నుంచి ఏ ఎఫెక్ట్ పెట్టాలా, ఎలాంటి తీసుకుంటే నా ఛానల్ మోనిటేషన్కి వెళ్తుందా అనేది నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నేను చెప్పిన ఈ mistakes అయితే మీరు చేయకుండా మీ ఛానల్ అయితే డెవలప్ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఛానల్ అనేది మోనిటేషన్కి వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఈ వీడియోతోటి మీకు ఇంకా ఎన్నో చెప్పాలనుకున్నాను, కానీ నాకు <laughs> టైం గుర్తు అనేది రావట్లేదు. ఇంతవరకు అయితే నేను చెప్పగలిగాను. చూడండి, ఈ వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరైతే చూస్తారో మీకు ఖచ్చితంగా ఈ కంటెంట్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఇలా యూజ్ అయినా లేదు మీ ఫ్రెండ్స్కి అవసరం అవుతుంది అనుకున్నా ఖచ్చితంగా షేర్ చేయండి. కానీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మనలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. యూట్యూబ్ గురించి ఛానల్ పెట్టాలనుకునే వారి గురించి కొన్ని కొన్ని బేసిక్ విషయాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాను అనుకుంటున్నాను. ఇది మీకైతే యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. నేను ఎన్నో ప్రీవియస్ వీడియోలో నా బ్లౌజ్ కటింగ్స్ అండ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. సో ప్రతి వీడియో ఒక ten minutes and twenty minutes అయితే ఉంది లెంత్.
మీకు యూజ్ అవుతుంది స్టిచ్చింగ్ వీడియోస్ బాగున్నాయి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా నా వీడియోస్ అయితే చూడండి. నా ఛానల్ అయితే ఓపెన్ చేసి మీ ప్రీవియస్గా నేను పెట్టిన వీడియోస్ అయినా ఒకసారి చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన mistakes అయితే ఇలా ఉన్నాయి. ఇలా చేయడం వల్లే నేను ఛానల్ అనేది మోనిటేషన్కి వెళ్ళలేకపోయింది. చిన్న చిన్న బేసిక్ విషయాలు ఫ్రెండ్స్, అవి మనం తెలుసుకోగలిగితే ఛానల్ అనేది మోనిటేషన్కి ఈజీగా వెళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటారు యూట్యూబ్ పెట్టడం ఏముంది, అసలు ఆ ఇంట్లో కూర్చొని ఇంకేం పని బాటలేదు, ఏదో రెండు మూడు వీడియోలు తీసి అప్లోడ్ చేసేస్తుంది అయిపోయింది అని చేసుకుంటున్నారు, మనీ వస్తుంది ఓ అని చెప్పి పబ్లిక్ చేసుకుంటున్నారు, ఇంట్లోనే ఉండి అంత యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తున్నారు అని చెప్పి ఖచ్చితంగా పక్కన వాళ్ళ నుంచి సూటిపోటి మాటలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అసలు ఇంట్లో ఒక్కోసారి మన హస్బెండ్ కూడా మనకు సపోర్ట్ చేయరు. కొన్ని కొన్ని అందరికీ సపోర్టింగ్ ఉంటుందని నేను అనుకోను, నాకైతే స్టార్టింగ్లో లేదు. సో ఇప్పుడు చేయం చేయంగా ఓకే తను ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తుంది కదా, ట్రై చేస్తుంది కదా అని చెప్పి తను అర్థం చేసుకున్నాడు. చాలామందికి సపోర్టింగ్ అయితే ఉండదు, స్టార్టింగ్లో వద్దంటారు, అసలు ఎక్స్పోజ్ అవ్వద్దంటారు కొంతమంది. మనం వీడియోస్ తీసేటప్పుడు కనిపించాలి, మాట్లాడాలి, కనిపించి మాట్లాడాలి, యూట్యూబ్లో పబ్లిక్ అవ్వకూడదు, అందరి ముందు వెళ్ళడం ఎందుకు వద్దు అని చెప్పి చాలామంది అడ్డగించి ఛానల్స్ అయితే పెట్టనీయకుండా ఆపేసే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళ సపోర్టింగ్ అయితే లేక. కానీ మనం ఇలాగ ఛానల్ పెట్టి చేసుకుంటున్నప్పుడు పక్కనున్న వాళ్ళు మన బంధువులే కాదు ఫ్రెండ్స్, మన కొలీగ్స్, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అందరైతే అలాగే అనుకుంటారు, పైకి మన దగ్గర చూసినట్టు ఉంటారు. ఇప్పుడు నేను టైలరింగ్ వీడియోస్ అయితే నా దగ్గరికి స్టిచ్చింగ్ వచ్చి చూస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంటుంది. నేను ఖచ్చితంగా ట్రైప్యాడ్ పెట్టి ఈ వీడియో అయితే షూట్ చేస్తూ ఉంటాను. అలాంటి టైంలో చూస్తారు, చూసినప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, మీరు ఇట్లా ట్రై చేస్తున్నారు అని అంటారు. మన ముందైతే కొంచెం మాట్లాడకపోవచ్చు, కానీ బయటికి వెళ్ళి ఎందుకు యూట్యూబ్ ఛానల్ అట్లా చేస్తుంది అది ఇది అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకూడదు, మనం డెవలప్ అవ్వాలి, మనం ఏదో ఒకటి ఒక విషయంలో మన టాలెంట్ అనేది మనం చూపించుకోవాలి. ఖచ్చితంగా మనకు ఎంతో కొంత అమౌంట్ అనేది మనం ఎర్న్ చేసుకోవాలి, మన కుటుంబానికి సపోర్టింగ్గా మనం ఉండాలి అని చెప్పి అనుకుని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. అలాంటివన్నీ తీసేసుకోవాలి ఖచ్చితంగా. పక్కన వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ కోసం వీళ్ళ కోసం అయితే మనం చేయకూడదు. మనం చేయాలనుకున్నది మటుకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏవైతే చేయాలనుకుంటున్నామో దానికి మనం పర్ఫెక్ట్ న్యాయం అయితే చేయాలి. సో రిజల్ట్ అనేది దేవుడే ఇస్తాడు మనకి ఖచ్చితంగా. మనం ఖచ్చితంగా కష్టపడితే ఫలితం అనేది ఏ రోజుకైనా ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మీ కష్టాన్ని చూపించి మీరు ట్రై చేసినప్పుడు మనకి ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి ఉంటుంది. కాకపోతే ఒకరికి వెనక ముందు అనేది ఉంటుంది. మీకు ఈరోజు సక్సెస్ అనేది వచ్చింది, నాకు రేపు రావచ్చు. సో అంత మాత్రాన డిలే అయిపోకూడదు. మనది ఆ ఛానల్ వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి మోనిటేషన్ అవ్వలేదని చెప్పేసి ఎలా వరి అవ్వకూడదు ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే నాకు తెలిసిన ఒక తనైతే తను కూడా టైలరింగ్లే చేస్తుంది. తను కూడా ఛానల్ పెట్టింది. ఫస్ట్ ఛానల్ అసలు వ్యూస్ అవర్స్ అనేవి రాలేదు, చాలా ఎఫెక్ట్ పెట్టి ట్రై చేసింది, కానీ మోనిటేషన్కి వెళ్ళలేదు. తన పేరైతే వదిలేండి చెప్తున్నాను. అలా రాక ఛానల్ అనేది క్లోజ్ చేసే వదిలేసింది. ఇంకా ఇంకా ఛానల్ వేస్ట్, నేను టైలరింగ్ వీడియోస్ ఇంట్లో పని టైలరింగ్ అంతా మానుకొని కూడా ఇలా పెట్టాను చేశాను వద్దని చెప్పి వదిలేసింది ఆ ఛానల్ని. వదిలేసి ఇంకా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళందరం మాట్లాడడం వల్ల నేను చెప్పాను, నువ్వు ఒకసారి చేసావు కదా, ట్రై చేసావు కదా, ఒకసారి కాకపోయినా రెండోసారి ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది, ఎందుకు నీకు వర్క్ తెలిసి వదిలేస్తున్నావు, ఖచ్చితంగా ట్రై చేయని చెప్పి చెప్పినప్పుడు తను మళ్ళీ ఇంకో ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. సో అలా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడైతే తన ఛానల్ మోనిటేషన్కి చాలా సక్సెస్ఫుల్గా తను రన్ చేస్తుంది. సో ఖచ్చితంగా మనం ట్రై చేస్తే మనకు సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది ఫ్రెండ్స్. సో నేను చెప్పే ఈ టిప్స్ అనేవి మీకు యూజ్ అయితే, నేను చేసిన ఈ mistakes అనేవి మీరు చేయకుండా ఛానల్స్ గురించి పర్ఫెక్ట్గా తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది కూడా కంప్లీట్ చేసేసాను. నీట్గా చాలా ఫినిషింగ్తో మనకి బ్లౌజ్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఖచ్చితంగా మీ సపోర్టింగ్ అయితే నాకు ఉంటుంది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you friends.